కాంగ్రెస్ పార్టీలో సీనియర్లకు న్యాయం జరగడం లేదని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హైమావతి ఆవేదన చెందారు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్నామని, అయినప్పటికీ తగిన గుర్తింపు దొరకలేదని అన్నారు. ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన వారిని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వారికి ప్రాధాన్యత ఇవ్వడం బాధాకరమని తెలిపారు.
నుంచి పనిచేస్తున్నాను.
సో కాంగ్రెస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు మీలాంటి సీనియర్ నాయకులకు న్యాయం జరగట్లేదు అంటారు?
సీనియర్ నాయకులకు, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరగట్లేదని చెప్పేసి అనే మాదండి. ఎందుకనంటే మా వాదన, మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను యువజన కాంగ్రెస్ నుంచి పనిచేస్తున్నాను. యువజన కాంగ్రెస్ నుంచి పనిచేస్తున్నాను. నేను ఏపీ ఉన్నప్పటి నుంచి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి, జిల్లా నుంచి, టౌన్ నుంచి నేను స్టేట్ లెవెల్లో పనిచేసి అంచెలంచెలు ఎదిగిందని మళ్ళీ ఎస్సీ డిపార్ట్మెంట్లో పనిచేసినాం. ఇలా మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను పార్టీ కోసము ఒకటే పార్టీని నమ్ముకొని పార్టీ మారిన వాళ్ళం కూడా కాదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందని చెప్పేసి అని మేము ఉంటే మమ్మల్ని కాదని చెప్పేసి అని మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆరు నెలల ముందు జాయిన్ అయిన ఒకరికి, మూడు నెలల ముందు జాయిన్ అయిన ఒకరికి, ఇద్దరికి కలిపి జనరల్ సెక్రటరీ పదవులు ఇచ్చారు. కాబట్టి మేము దాని మీద నేను తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాను. ఎందుకోసం మీరు ఈ విధంగా ఇచ్చిళ్ళు? ఇప్పుడు ఇంకో సంవత్సరంలో ఎలక్షన్లు జరుగుతాయి మనకి. ఎలక్షన్ల ముందు ఇది ఏంటంటే కార్యకర్తలకు రాంగ్ మెసేజ్ వెళ్తుంది అని చెప్పేసి నేను ఈ విధంగా మిమ్మల్ని చెప్తున్నాను.
అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మీరు పెద్దల దాకా తీసుకెళ్తున్నారు, వాళ్ళ నుండి ఎలాంటి స్పందన ఉంటుంది అనుకుంటున్నారు?
స్పందన వాళ్ళు స్పందించకపోయిందంటే కాంగ్రెస్ పార్టీలో అయితే ఇప్పటికే కార్యకర్తలందరూ చాలా మంది డిసప్పాయింట్ అయిపోయారు. కార్యకర్తలు ఇప్పుడు నాయకులు, మేము కార్యకర్తలు పనిచేస్తేనే నాయకులు అవుతారు. కార్యకర్తలు లేకపోతే, కార్యకర్తలు పని చేయకపోయిందంటే నాయకులు ఎవరు కారు. పుట్టుకతో ఎవరు నాయకులు కాలేరు. కానీ అందుకోసం అని చెప్పేసి అని కార్యకర్తలు అసంతృప్తికి లోనైనప్పుడు కార్యకర్తలకు బుజ్జగించి కార్యకర్తలకు మళ్ళీ సమచితమైన న్యాయం జరిగితేనే కాంగ్రెస్ పార్టీ అనేది ఈ ఎలక్షన్లలో ముందుకెళ్తుంది అని చెప్పేసి అని చెప్తున్నాను.
సో కాంగ్రెస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు మీలాంటి సీనియర్ నాయకులకు న్యాయం జరగట్లేదు అంటారు?
సీనియర్ నాయకులకు, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరగట్లేదని చెప్పేసి అనే మాదండి. ఎందుకనంటే మా వాదన, మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను యువజన కాంగ్రెస్ నుంచి పనిచేస్తున్నాను. యువజన కాంగ్రెస్ నుంచి పనిచేస్తున్నాను. నేను ఏపీ ఉన్నప్పటి నుంచి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి, జిల్లా నుంచి, టౌన్ నుంచి నేను స్టేట్ లెవెల్లో పనిచేసి అంచెలంచెలు ఎదిగిందని మళ్ళీ ఎస్సీ డిపార్ట్మెంట్లో పనిచేసినాం. ఇలా మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను పార్టీ కోసము ఒకటే పార్టీని నమ్ముకొని పార్టీ మారిన వాళ్ళం కూడా కాదు.